హాయ్, నమస్తే. నేను మీ రాపోలు భాస్కర్, హైకోర్టు అడ్వకేట్, హైదరాబాద్. ఈ మధ్య ప్రభుత్వ భూముల్ని అమ్ముకోవచ్చా, అమ్మితే ఏమైంది అనేది చాలామంది అడుగుతూ ఉన్నారు. ముఖ్యంగా ప్రభుత్వం అసైన్ ల్యాండ్స్ యాక్ట్ 1977 ప్రకారంగా పేదలకు కానీ నిరుపేదలకు కానీ పేద రైతులకు భూములు పట్టాలు ఇవ్వటం అనేది జరిగింది. 1954 58కి పూర్వం 54 నుంచి 58 మధ్యలో ప్రభుత్వం చాలా భూముల్ని పంపిణీ చేయటం అనేది జరిగింది. అయితే 1977లో the Prohibition of Assigned Lands Act, PO Act 1977 అనేది వచ్చింది. ఆ చట్టం వచ్చిన తర్వాత కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. సెక్షన్ 3 ప్రకారంగా, 4 ప్రకారంగా ప్రభుత్వ భూములు అమ్మొద్దు అనేది, పట్టా ఇచ్చేటప్పుడు పట్టా వెనకాల ఈ భూముల్ని క్రయ విక్రయాలు చేయొద్దు అనేది కండిషన్ పెట్టారు. కానీ చట్టం రాకముందు ఇచ్చినటువంటి భూములు, చట్టం రాకముందు అమలు చేయకముందు ఇచ్చినటువంటి భూముల మీద, ఇచ్చినటువంటి పట్టాల మీద ఈ భూములు అమ్మకూడదు, కొనకూడదు అనేది కండిషన్ లేదు. అయితే అట్లాంటి కండిషన్ లేనటువంటి భూముల్ని అమ్ముకోవచ్చు అని గౌరవ supreme court Shyam Sundar versus governor of Andhra Pradesh అనేటటువంటి ఒక కేసులో ఒక సంచలనాత్మకమైనటువంటి తీర్పునివ్వడం అనేది జరిగింది. అంటే ఆ కండిషన్ లేకుండా ప్రభుత్వ భూమి అయినప్పటికీ దాన్ని అమ్ముకోవచ్చు, కండిషన్ లేదు కాబట్టి ఆ భూములు కూడా పట్టా భూములుగానే ట్రీట్ చేయాలనేది సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులు. అందుకనే మీరు 54, 58 ఆ ప్రాంతంలో వచ్చినటువంటి భూముల్ని అమ్ముకోవచ్చు నిరభ్యంతరంగా. ప్రభుత్వం నుంచి అనుమతి తీసుకోండి. వాళ్ళు ఇవ్వకపోతే ఒక అడ్వకేట్ పెట్టుకొని హైకోర్టులో రిట్ వేస్తే ఆటోమేటిక్గా మీకు అనుమతి వస్తుంది. ఆ రకంగా దాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి మీ అవగాహన కోసం నోటీసులు పెడతాను. Thank you.